హాయ్ గాయ్స్, ఈరోజు అయితే ఆ ఓల్డ్ కస్టమర్ అయితే షోరూమ్కి అయితే రావడం జరిగింది. ఆయన మన వద్ద రైస్ మిల్ అనేది తీసుకోవడం జరిగింది. ఆ రైస్ మిల్ తీసుకొని ఎంతకాలం అవుతుంది, రైస్ మిల్ ఎలా పనిచేస్తుంది, రైస్ మిల్లో ఏటేటి ఆడిస్తున్నారు, ఆయన పేరు ఊరి పేరు కూడా మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, ఏ ఊరు అండి?
కొండపల్లి ఉన్నారు.
ఏం పేరు సార్?
సూర్యారావు.
సూర్య.
వంతల సూర్యారావు.
మీరు వంతల సూర్యారావు. మీరు రైస్ మిల్ తీసుకుని ఎంతకాలం అవుతుంది సార్?
మనకి రైస్ మిల్ తీసుకొని 3.5 సంవత్సరాలు అవుతుంది.
ఆహా,
దీపావళి వస్తే 4 సంవత్సరాలు అవుతుంది.
అవునా? అయితే ఇప్పుడు రైస్ మిల్ ఎలా పనిచేస్తుంది సార్?
చాలా పనికి వస్తుంది. అది జల్లెర్లు పోతాయి, బెల్ట్లు పోతాయి, కానీ మోటార్ చాలా బాగుంది.
బాగుంది. బాగా వర్క్ చేస్తుంది.
వర్క్ చేస్తుంది.
మరి మీరు ధాన్యంతో పాటు ఏటేటి ఆడిస్తున్నారు? ఓన్లీ ధాన్యం ఆడిస్తున్నారా లేకపోతే ఏమైనా సామాన్లు కానీ కూరలు కానీ ఏమైనా ఆడిస్తున్నారా?
దాని ఆడిస్తున్నాము, గ్రావిటీసి పిండి ఆడిస్తున్నాము.
ఓ పిండి వైపు మీరు సోర్లు ఆడిస్తున్నారా?
సోలు.
ఇంకేటి ఆడిస్తున్నారు?
అదే రెండిట్లోనే ఆడిస్తున్నాము. కాకపోతే ఆ బియ్యం కూడా రొట్టెలు వండడానికి ఆడిస్తున్నాము.
తడిపిండి.
తడిపిండి.
బాగొస్తుందా?
బాగా వస్తుంది.
ఇప్పుడు రైస్ మిల్ ఉండడం వల్ల మీకు ఉపయోగం ఉందా లేదా?
ఉపయోగం ఉంది.
ఎలాగండి?
అదే తవుడు 600 అమ్ముతున్నాం బస్తా.
బస్తా 600 అమ్ముతున్నారా? ఇప్పటికొచ్చి మీరు ఎంత అమ్ముంటారు రైస్ మిల్ ద్వారా?
ఇప్పటికే ఒక 1.5 లక్షలు అమ్మి ఉంటాం. 1,50,000 పైన.
రైస్ మిల్ ద్వారా వచ్చే ఆదాయం.
రైస్ మిల్తో వచ్చే ఆదాయం.
అయితే బాగా వర్క్ చేస్తుంది రైస్ మిల్.
బాగా వర్క్ చేస్తుంది.
మీ ఊర్లో మీది ఒకటే రైస్ మిల్ ఉందా, ఎవరిదైనా ఉందా?
ఒకటే ఉంది.
ఒకటే ఉందా?
ఒకటే ఉంది.
అందరు మీ వద్దకు తీసుకొస్తారు.
మా దగ్గర తీసుకొస్తారు.
ఇప్పుడు ఎందుకు వచ్చారు మరి?
అందుకే ఇక్కడ బెల్ట్లకు వచ్చాము.
బెల్ట్లు తీసుకోవడానికి వచ్చారు.
బెల్ట్లు తీసుకోవడానికి వచ్చాము. ఇక జల్లెడ ఒకటి తీసుకోవాలని వచ్చాము.
అయితే రైస్ మిల్ బాగుంది.
బాగుంది.
Okay sir, thank you.